హాయ్ అందరికీ, కలిసుందాంరా సీరియల్ని ఆపేస్తారో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఈ సీరియల్కి ముగింపిస్తే బాగుంటుందని నా అభిప్రాయము. అందుకే మొదటి వీడియో పెట్టాను. మళ్ళీ రెండోసారి వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ప్రోమో చూసే కొద్దికి రోజు రోజుకు ఒక్కొక్క ప్రోమో వదులుతుంటే సీరియల్ అయితే చూడడం లేదండి, ఓన్లీ ప్రోమోస్ మాత్రమే చూస్తున్నాము. బీపీ లేనోళ్ళకు కూడా బీపీ వస్తుంది. ఎంతటి కూల్గా ఉండే పర్సన్కైనా ఈ ఒక్క ప్రోమో కానీ చూస్తే రోజుకొక ప్రోమో ఎక్కడ లేని అనారోగ్య సమస్యలన్నీ చుట్టుకుంటాయి. ఇట్లాంటి సీరియల్ని ఈ డైరెక్టర్ ఎట్లా డైరెక్ట్ చేస్తున్నాడో, ఆ కథ రాసే ఆయన ఎట్లా కథ అందిస్తున్నాడో, ఆ కథ రాసేవాడిని అనాల ఫస్ట్, మళ్ళీ దీనికి మాటలు రాసేవాళ్ళు ఎవరు, మళ్ళీ దీనికి డబ్బులు పెట్టి ఈ సీరియల్ని తీసేవాడెవడు, మళ్ళీ దీంట్లో యాక్ట్ చేసే వాళ్ళకి వీళ్ళకందరికీ బుద్ధి లేదు ఒక ఎత్తు అయితే, ఈ యాక్ట్ చేసే వాళ్ళకి అసలే బుద్ధి లేదు. వీళ్ళు డబ్బుల కోసం ఎట్లాంటి మాటలు ఎట్లాంటి ఇదైనా వింటారు, యాక్టింగ్ చేస్తున్నారు. నాకు ఈ సీరియల్లో మెయిన్ కోపం వస్తుండేది ఆ కూతురు పాత్ర పోషిస్తున్న ఆ అమ్మాయి మధు. విపరీతమైన ఆ ఫేస్ చూస్తే నాకు ఎక్కడ లేని బీపీ వస్తుంది. అంత చండాలంగా ఆ ప్రోమోలో ఆ మాటలు. ఇంకా కొత్త ప్రోమోలు వదులుతున్నారు. అందులో ఏమంటే ఈమెకి డౌట్ వచ్చి వీళ్ళు నా పిల్లలేనా అని డిఎన్ఏ టెస్ట్కి పంపిస్తుంది. అందులో కూడా ఆవిడ పిల్లలు కాదు అని వచ్చేసింది. కానీ ఇంటికి వచ్చి వాళ్ళతో చెప్తుందో లేదో తెలియదు. నిన్నటి ప్రోమోలో ఆ మధు వింటుంది. కానీ ఈరోజు లేటెస్ట్ ప్రోమోలో ఆవిడ పిల్లలు కాదని కలగంటుంది ఆవిడ. ఆ విషయం బయటికి చెప్పదు. పిల్లలకి అన్నం తినిపించేదానికి వెళితే వాళ్ళు రూమ్ నుంచి బయట దోస్తున్నారు. అసలు ఎంత పిచ్చి పీక్కెళ్ళింది నాకు ఆ ప్రోమో చూసి. ఈ డైరెక్టర్ ఎక్కడున్నాడో, ఈ కథ రాసినోడు ఎక్కడున్నాడో నాకు కానీ కనిపిస్తే రోడ్డు మీద పుల్లిచ్చి పుల్లిచ్చి తన్నాలనిపిస్తుంది నాకైతే. అసలు డిఎన్ఏ టెస్ట్ అనేది ఒక వాల్యూ, దానికి ఒక పద్ధతి అనేది ఉంద ఉండాది. భారత రాజ్యాంగంలో దానికి అత్యంత విలువైంది. దాన్ని వీళ్ళు పిల్లాటలాగా చేసేసి చూపిస్తున్నారు ఈ సీరియల్లో.
అసలు వీళ్ళకి ఇట్లాంటి ఆలోచన, ఇట్లా కథ రాయాలని ఎట్లా అనిపించిందో, అసలు ఈ డిఎన్ఏ పైనే సాగిపోతుంది కథ అంతా ఆరు నెలలుగా. వీళ్ళు అసలు మెంటల్ హాస్పిటల్కి పంపించాల్సిన వాడు ఈ డైరెక్టర్ని, ఈ కథ రాసేవాడిని. వీళ్ళిద్దరికి బుద్ధి లేదు. వాడు డబ్బు పెట్టేవాడు ఎట్టున్నాడు వాడు ఆ నిర్మాత, అతన్ని ఫస్ట్ అనాలి. వీడు ఎట్లాంటి సీరియల్స్ అనే జనాలు చూసేస్తారు అనేసి ఇట్లా డబ్బులు పెట్టి వేస్ట్ చేసుకుంటున్నాడు పాపము. టీఆర్పీ రేటింగ్ తగ్గిపోయింటుందో లేదో ఇప్పటికే వాళ్ళకి తెలిసి ఉంటుంది. అయినా ఎందుకు తీస్తున్నారో ఈ సీరియల్ని ఆ దేవుడికే తెలియల్లా. కొంచానికి కొంచెన్నా నీతి జాతి అనేది ఉండాలా. ఒక్కరికి కూడా వీళ్ళకి బుద్ధి లేనట్టుండాది. ఎంత కోపం అంటే అంత కోపం వస్తుంది. ఆ హీరో క్యారెక్టర్కి ఒక అతి లేదు గతి లేదు. అతనికి మార్చేసి ముందు హీరోయిన్ మార్చినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా వచ్చేసింది. ఈ జననిని పొద్దుకు ఏడిపిస్తున్నారు పాపం. ఆవిడ నిత్య జీవితంలో పాపం కన్నీళ్ళు కూడా కార్చిందో లేదో, ఈ సీరియల్లో మాత్రం దుత్తలు దుత్తలుగా కన్నీళ్ళు కారుస్తుంది. ఒక ఎపిసోడ్కి ఒక దుత్త నీళ్లు కారుతుందేమో. దుత్త అంటే బిందె, మా చిత్తూరు సైడు దుత్తలు అంటారు బిందెల్ని. బిందె ఒక బిందె ఒక రోజుకు ఒక కుండ నీళ్లు కారుస్తుందేమో ఈవిడ. అంత ఘోరాతి ఘోరంగా ఆక్షేపిస్తున్నారు ఆవిడ దగ్గర. పొద్దుకు ఏడ్చే పని. ఆవిడ తల్లి క్యారెక్టర్ కూడా ఈవిడతో పాటు ఏడుస్తూ ఉంటుంది, జనని తల్లి క్యారెక్టర్ కూడా. ఈ మధుని చూస్తే నాకు ఏమనాలనో ఏం అర్థమే కావడం లేదు. ఇంత క్రూయల్గా బిహేవ్ చేస్తుంది కన్న తల్లి అనేసి లేకుండా. ఈ డైరెక్టర్ ఎవడో వాడి పేరేంటో కూడా నాకు తెలియడం లేదు. అసలు వాడు భయపడిపోయి వాడు ఫేస్ చూపించడేమో జనాలకి, ఇన్ని నడు రోడ్లో చితకదంతారు అనేసి ఆడవాళ్ళందరూ కలిసి. నాకు తెలిసి నేను అనుకోవడము ఈ ఉద్యమాలు చేయాల ఈ సీరియల్స్ పైన, ఆపండి ఆపండి అని. అసలు సినిమాల వల్ల అప్పట్లో చెప్పుకునే వాళ్ళు ఈ అప్పుడు బాగున్నాయి సినిమాలు, ఇప్పట్లో చెడిపోయే సినిమాలు తీస్తున్నారని వల్గారిటీగా యాక్ట్ చేస్తున్నారు హీరోయిన్స్ అని. కానీ సీరియల్లో మాటలు చాలా ఘోరాతి ఘోరంగా మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ నిండుగా బట్టలు వేసుకుంటారు కానీ మాటలు మాత్రం చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. చాలా అంటే చాలా ఈ సీరియల్ చూసే మహిళలకు కానీ తెలుసుంటుంది, అంత బ్యాడ్గా వర్డ్స్ యూస్ చేస్తున్నారు. నాకు కూడా ఇలానే అనిపించిందా? చాలామందికి కూడా ఎంత వల్గర్గా ఉన్నాయి మాటలని అనిపించిందా లేదా కామెంట్ చేయండి. నా వల్ల కావట్లేదు, ఈ ప్రోమో వస్తుంది ఆ సీరియల్ గురించి మాట్లాడాలని. సీరియల్ అయితే చూడడం లేదండి, ఓన్లీ ప్రోమోస్తో ఈ జనాల్ని ఏం చేద్దామని, ఇంకా తెలియని వాళ్ళు కూడా నేర్చుకుంటారు అనే బాధతో చేస్తున్నానండి ఈ వీడియోని నేను.
ప్లీజ్ దయచేసి ఇందులో యాక్ట్ చేసే వాళ్ళు కానీ, ఆ నిర్మాత డబ్బులు పెట్టే నిర్మాత కానీ, ఈ కథ రాసిన అయినా డైరెక్ట్ చేసిన నీకు దండం అయ్యా బాబు, ఇంకా ఆపండి అయ్యా స్వామి, ఈ సీరియల్ని ఆపండి ఆపండి ప్లీజ్. ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేయొద్దండి. ఇప్పుడే చాలా వరకు పిల్లలు చెడిపోతున్నారు. ఎవరు ఎట్లా ప్రవర్తిస్తున్నారో తెలియలేదు ఈ కాలం పిల్లలు. దయచేసి ఎంత నేర్చుకుంటున్నారో ఇట్లాంటి సీరియల్స్ తీయొద్దండి, జనాల మీద వదలొద్దండి, మీకు పుణ్యం ఉంటుంది. సీరియల్ తీయాల, ఒక వాల్యూస్ ఉండాల దానికి కూడా. ఒక నలుగురిలో కుటుంబం అంతా కలిసి కూర్చొని చూసే సీరియల్స్ తీయాలా. మరి ఇది ఎన్ని గంటలకు వస్తుందంటే సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది. అందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఇంటికి వస్తారు. ఏదో కాసేపు టీవీ చూద్దామని పెట్టుకునే వాళ్ళకి ఇది ఘోరాతి ఘోరంగా ఉంది ఈ సీరియల్ని. దయచేసి ఈ టైంలో కామెడీ సీరియల్ ఏదన్నా వేయండి, సూపర్ బంపర్ హిట్ అయిపోతుంది. ఇట్లాంటి దరిద్రపు కొట్టు సీరియల్ని ఇయ్యద్దండి ప్లీజ్. మీరు కూడా డబ్బుల కోసం యాక్ట్ చేసే యాక్టర్లారా, మీరు కూడా ఎట్లా పడితే అట్లా వాళ్ళు చెప్పినట్టంతా చేయొద్దండి. మీరన్నా దయచేసి కొంచెం చెప్పండి. మిమ్మల్ని మేము చూస్తున్నాం తెరపైన కాబట్టి. బయట వాళ్ళు ఏమనుకోరు, డైరెక్టర్లని నిర్మాతల్ని ఏమనుకోరు, మిమ్మల్ని తిట్టుకుంటారు మీరు తెర మీద కనిపిస్తున్నారు కాబట్టి. దయచేసి మీరు కూడా కొంచెం ఆలోచించి ముందు వెనక ఆ సీన్లలో యాక్ట్ చేసేటప్పుడు మీరు కూడా కొంచెం ఆలోచించి చేస్తారు. ఇట్లాంటి మాటలు ఇట్లాంటి కథ కొంచెం మార్చండి అని మీరు కూడా కొంచెం చెప్తే బాగుంటుంది. నిర్మాతలకి, కథ రాసే వాళ్ళకి, తీసే డైరెక్టర్లకి మీరు కూడా కొంచెం చెప్పండి. తెర మీద మిమ్మల్నే చూస్తారు, అది గుర్తుపెట్టుకొని మీరు యాక్ట్ చేయండి. ఇంతేనండి. చాలా బాధ అనిపించి వీడియో చేశానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.